మహిళల రక్షణ కోసం గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన దిశ చట్టంపైన హోంమంత్రి vangalapudianitha కీలక వ్యాఖ్యలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన దిశ చట్టానికి చట్టబద్ధత లేదని, మహిళల సంరక్షణ కోసం త్వరలోనే ధీటైన చట్టాన్ని తీసుకొస్తామని అన్నారు. రాష్ట్రంలో గంజాయి రవాణాపైన ఉక్కుపాదం మోపేందుకు పోలీసులతో స్పెషల్ డ్రైవ్ను నిర్వహిస్తామని అన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉండటం వల్ల ఖచ్చితంగా రాష్ట్రంలో క్రైమ్ రేట్ శాంతి భద్రతలు అదుపులో ఉంటాయని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఇక రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖల్లో సమస్యలు ఉన్నాయని, త్వరలోనే వాటన్నిటిని పరిష్కరిస్తామని అన్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా అధికారులు పనిచేయాలని ఆమె సూచించారు. మహిళల రక్షణ కోసం గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన దిశ చట్టంపైన హోంమంత్రి vangalapudianitha కీలక వ్యాఖ్యలు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన దిశ చట్టానికి చట్టబద్ధత లేదని, మహిళల రక్షణ కోసం త్వరలోనే ధీటైన చట్టం తీసుకొస్తామని అన్నారు. రాష్ట్రంలో గంజాయి రవాణా ఉక్కుపాదంపై మోపేందుకు పోలీసులతో స్పెషల్ డ్రైవ్ను నిర్వహిస్తామని అన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉండటం వల్ల ఖచ్చితంగా రాష్ట్రంలో క్రైమ్ రేట్ అదుపులో ఉంటాయని ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఇక రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ శాఖల్లో సమస్యలు ఉన్నాయని, త్వరలోనే వాటన్నిటిని పరిష్కరిస్తామని అన్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా అధికారులు పనిచేయాలని ఆమె సూచించారు. ఇక మహిళల రక్షణ కోసం గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన దిశ చట్టం పైన హోంమంత్రి vangalapudianitha కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు. శ్రీనివాస్,
శిరీష, దిశ చట్టంపై మరొకసారి ఆ Home Minister vangalapudianitha కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ మహిళల సంరక్షణ కోసం ఆ మహిళా అభ్యున్నతిలో భాగంగా దిశ ఆ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దిశ చట్టం ద్వారా ఎస్ఓఎస్ అంటూ కూడా ఒక యాప్ ను కూడా తీసుకొచ్చారు. దీని ద్వారా ఎక్కడైతే మహిళలకి ఏదైనా చిన్న అపాయం కలిగినప్పుడు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళని ఆ శిక్షించేందుకు పూర్తిగా ఆ ఎస్ఓఎస్ ద్వారా ఆ యాప్ ను తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా దిశ చట్టం ద్వారా ఆ ఎవరైతే నిందితుడు ఎవరైతే దిశ చట్టంలో నిందితుడిగా ఉన్నారో వాడికి శిక్ష పడే విధంగా ఇరవై ఒక్క రోజుల్లోనే శిక్ష పడే విధంగా కూడా ఈ చట్టం అమల్లోకి తీసుకొస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని అసెంబ్లీలో దాన్ని తీర్మానం చేసి ఆమోదించడం కూడా జరిగింది. అయితే ఇది ఆ కేంద్రంకి వెళ్ళిన తర్వాత ఆ రాష్ట్రపతి దగ్గర అది పెండింగ్ ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే పూర్తి స్థాయి చట్టం కానప్పుడు కూడా గత ప్రభుత్వం ఆ చాలా చోట్ల దిశాకి సంబంధించినటువంటి ఆ పోలీస్ స్టేషన్ నిర్మాణం చేశారు. అదేవిధంగా దిశాకి సంబంధించిన ప్రత్యేక అధికారులను కూడా నియమించిన నేపథ్యం చూస్తున్నాం. అయితే దిశ చట్టం వచ్చిన తర్వాత కూడా చాలా చోట్ల మహిళల మీద అన్యాయ ఆ మహిళా కమిషన్ చట్టాన్ని కూడా బలోపేతం కూడా చేయడం జరిగింది. అయితే దిశ చట్టం తర్వాత కూడా చాలా మంది మహిళల మీద అడపాదడపా ఆ అక్ర దాడులు జరుగుతున్న నేపథ్యంలో కూడా మరొకసారి టీడీపీ అప్పట్లోనే దిశ చట్టం అనేది మహిళలను పూర్తి సంరక్షణ ఆ ఇదిగా లేదు, పోతే మేము అధికారంలోకి వస్తే కనుక దిశ చట్టంలో మార్పులు తీసుకొస్తామని చెప్పడం కూడా జరిగింది. అయితే దిశ చట్టం గురించి మరొకసారి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దిశ చట్టం ద్వారా మహిళలకు అనుకున్న స్థాయిలో ఆ మహిళలకు అనుకున్న స్థాయిలో రక్షణ కల్పించలేదు కాబట్టి ఈ చట్టం పూర్తిగా దిశ చట్టం కాబడలేదు కాబట్టి దీని మీద మరొకసారి పునరాలోచన చేస్తామని కూడా హోమ్ మినిస్టర్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత తానే vangalapudianitha మరొకసారి వాటి మీద కామెంట్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటివరకు కూడా పోలీసు శాఖలో చాలా మార్పులు తీసుకురావాలి, ప్రక్షాళన చేయాలంటూ కూడా ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదేమైనప్పుడు కూడా మహిళల సంరక్షణ కోసం తీసుకొచ్చినటువంటి దిశ చట్టం ద్వారా ఆంధ్రప్రదేశ్ మహిళలందరూ కూడా అప్పుడు దాన్ని హర్షకేతనాలు వ్యక్తపరిచారు. దాని మీద పెద్ద ఎత్తున ప్రచారం కూడా నిర్వహించడం జరిగింది. మరొకసారి ఆ ప్రభుత్వం టీడీపీ అధికారంలో టీడీపీ ప్రభుత్వం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత vangalapudianitha దానికి మరొకసారి హోమ్ మినిస్టర్, అంటే గతంలోనే మహిళా ఆ మహిళలే హోమ్ మినిస్టర్ గా ఉన్నారు, మరొకసారి vangalapudianitha కూడా ఈ ప్రభుత్వంలో కూడా హోమ్ మినిస్టర్ గా ఉన్నారు కాబట్టి ఆమె కూడా దిశ చట్టం పైన ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, రానున్న రోజుల్లో దిశ చట్టాన్ని చట్టం చేయడానికి కావాల్సినటువంటి విధి విధానాలను ఎలా ముందు తీసుకెళ్తారనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. Sirisha.
Right, thank you Srinivas.